రాజా, నీ ప్రయాణము పాడుగా మా గురువుగారు నన్ను నీతో ఏల పంపినాడు. సొమ్ము పుచ్చుకొనవలసిన అతడు ఆశ్రమమందును చెల్లింపవలసిన వాడు నిమిత్త భార్యాపుత్రులతో సుఖముగా నుండ మీ ఇరువురు మధ్య ఆచుట నేల కాళ్ళు పడిపోవునట్లు తిరుగుటకు నా కర్మమెందుకనయ్యా రామరా.
నక్షత్రేశ్వర, ఏమి ఏమి
ఇంకా ఏమి ఏమి ఏ బెబ్బులియో నన్ను గుటుక్కున మింగివేయని అని నన్ను వెనుకం పడివేసి నీవును నీ ఆలుబిడ్డలు సుఖముగా ముందు వచ్చినారు కదా. నేను ఎక్కడ సచ్చినాను నీకేమయ్యా?
నేనట్టి ద్రోహిని కానయ్యా.
ముందు నాకింత నీరు దారకమైపోయావయ్యా.
నక్షత్రేశ్వర, అల్లది కురువ వృక్షము, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకుని పోయేదను రమ్ము, కొంత ఆయాసం తీరునయ్యా.
ఏమయ్యా? ఆకలితో చచ్చిపోవానికి ఆ చెట్టు నుండి ఇందులోకయ్యా సచ్చేవాడని ఇచ్చడని సచ్చేదను. ముందు నాకింత నీరు దారకమైపోయావయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, ఇందిందైను నువ్వు నీరు లేది?
నీరు లేదా? మరి నన్ను ఇలాంటి అరణ్యమునికి ఎలా తెచ్చితివయ్యా?
నక్షత్రేశ్వర, స్నేహము కుదరక మున్నొక్కని గుణాగుణముల వలె తొలుత నాకు ఇది నిర్జల స్థలమని తెలిసినది కాదయ్యా.
ఏమయ్యా? అవునవును, ఏ పెద్ద పులి నోట నేను పడి ఈ బ్రహ్మచారి సచ్చినచో మన అప్పు అడుగువాడు లేడు కదా అని ఎంచి నన్ను తీర్చుకొచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను, కానీ మరి ఏమీనూ తెలియదు, బొత్తిగా అమాయకుడు.
అయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠూరపు మాటలాడుకుమయ్యా, నిష్ఠూరపు మాటలాడుకు.
నిజమాడినను నిష్ఠురమేనయ్యా.
ఇందిందైనా నీరు దొరకనేమో పోయి వెతికదను మెల్లగాను.
అమ్మా అమ్మా, ఆకలి అవుతున్నదే.
నాయనా, నాయనా, నేడు మనకు పెట్టని దినం వచ్చినదయ్యా కుమారా.
అకటకట అకటకట సార్వభౌముని కుమారునికి నేడన్నాదకములు కూడా కరువయ్యే కదా. అయ్యయ్యో అయ్యయ్యో, నేను ఇప్పుడు ఎంతని చింతింపను, ఏమని చింతింపను? శ్రేయోబంధుర సార్వభౌమ పద విశేషంతో ప్రాప్తించవా. ఈ అధ్వాన్న పరణ్య మధ్యమునా, ఈ అధ్వాన్న పరణ్య మధ్యమునా స్వామి, అన్నమా రామచంద్రాయని విలపించుచు ప్రియసుతుడల్లాడగనే సూచియును. ఆ.
సాయం ఏమియు చేయలేని గతియే, సాయం ఏమియు చేయలేని గతియే, నన్నే చుట్టే పాపము. ఆ దేవి, ఎక్కడి సంపదలు ఎక్కడి సౌఖ్యములు దేవి. చూడు, తిరమై తిరమై సంపదలెల్లా వెంట ఒకరీతి సాగిరా. తిరమై సంపదలెల్ల వెంట ఒకరీతి సాగిరా. వేరికి ఏ సరికే పాటు విధించనో విధి. దేవి, ఆ విధి అవశ్య ప్రాప్యము దేవి. హరిశ్చంద్ర నాటకములో ఈ ఒక్క పద్యం మాత్రం ఒక హరిశ్చంద్రుని జీవితానిదే కాదు, ప్రపంచంలోని ప్రతి మానవుని జీవితానికి సంబంధించినటువంటిది. అలాంటి ఆనిముత్యాన్ని మనకు అందించినటువంటి బలిజేపల్లి లక్ష్మీకాంతం కవిగారికి పాదాభివందనము తెలియజేసుకునొచ్చు. మహానుభావులు ఈ హరిశ్చంద్రుని పాత్రను పోషించి ఎంతోమంది కళాకారులు మనకు దూరం అయిపోయారు. వారందరినీ జ్ఞాపకం చేసుకున్నట్టు మన ధర్మము కనుక మొన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్రకు జీవము పోసిన కీర్తిశేషులు బండారు రామారావు మనకి లేరు లేరు. ఆంధ్ర రాష్ట్ర తాన్సేను అవార్డు గ్రహీత మన టీవీ సుబ్బారావు మనకి లేరు లేరు. ఏవి మొన్న నిన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానమాలపించిన అన్న చీమ కుట్టి నాగేశ్వరరావు మనకి లేరు లేరు. నిన్నటి వరకు మన మధ్యనే ఉంటూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్న కీర్తిశేషులు కాకర్ల అంకారావు గారు మనకి లేరు లేరు. మంచికి మరో పేరైన కీర్తిశేషులు అంకారావు గారు మనకు లేరు లేరు లేరు. ఏది కలియుగ చంద్రమతిగా వెలుగొందిన మన గూడూరు సావిత్రమ్మ గారు మనకి లేరు లేరు. నటగాయక చక్రవర్తిగా వెలుగొందిన బాపట్ల విజయరాజు మనకు లేరు లేరు లేరు. ఏది అలనాడు సంగీతమును రాష్ట్రమంతా పంచిపెట్టిన మన సన్ముఖి ఆంజనేయరాజు మనకి లేరు లేరు. ఏది గాన గంధర్వుడైన మన ఏవి సుబ్బారావు గారు మనకి లేరు లేరు. మన పురాణి మనిషిగా మనమంటనే నిలిచిపోయిన కీర్తిశేషులు అంకారావు గారు మనకి లేరు లేరు. పోయిన వారలు పోయిన వారలు మహానుభావులు. అదే విధి అద్దాన్ని నెవ్వరు తప్పించదరు. ఉన్నవాడనని గర్వం కాదు, కింకరుడగు రాజే కింకరుడగుల్ అది కాలానుకూలంబుగా.
<laughs>